హాయ్ హలో అందరికీ. ఈ వీడియో చూసిన వెంటనే మీరు తప్పకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే దీనిలో అంత మంచి బెస్ట్ టిప్ ఉందన్నమాట. చాలామందికి ఉపయోగపడవచ్చు. ఇలా షేర్ చేస్తే కనుక అవసరమైన వాళ్ళు చూసి ఇది చేసి చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట అందరికీ కూడా. తప్పకుండా షేర్ చేస్తారనుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ మీద ప్రెస్ చేస్తే కొత్త వీడియోలు పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు వెంటనే చూడవచ్చు. మన ఛానల్లో మంచి మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోస్, మంచి మంచి రెసిపీ వీడియోస్ వస్తూనే ఉంటాయి. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక మంచి బెస్ట్ టిప్ చెప్దాం అనుకుంటున్నాను. అది ఏంటి అంటే, చాలామందికి పెరుగు తింటే పడదు, అలాగే ఇష్టం కూడా ఉండదన్నమాట. కొంతమందికి అసలు తినరు పెరుగు, కొంతమంది తింటే పడదు, ఇష్టంగా తిన్నా కూడా తింటే పడదనమాట. అందుకని చెప్పి అలాంటి వారి కోసం ఒక బెస్ట్ టిప్ అయితే నేను చెప్తున్నాను. ఏంటి అంటే ఒక 50 గ్రాములు 100 గ్రాములు మీ ఇష్టం అనమాట. అది అల్లం తీసుకుని పీల్ తీసేసి శుభ్రంగా కడిగి ఇలా మిక్సీలో వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ టిప్ చాలామందికి యూజ్ అవుతుందండి, తప్పకుండా షేర్ చేయండి. మిక్సీ పట్టిన తర్వాత అల్లం దానిలోకి ఒక 4 పచ్చిమిర్చి అనమాట. నేను ఒక 100 గ్రాముల వరకు అల్లం తీసుకున్నాను. దానిలోకి బాగా కారం ఎక్కువగా ఉన్నటువంటి 4 పచ్చిమిర్చి చిన్న సైజు వేసాను. కారం తక్కువగా ఉంటే కనుక పెద్ద సైజు అయితే కనుక ఒక 2 3 అలా వేసుకోండి, 3 వేసుకోండి పెద్ద సైజు అయితే. నేను చిన్న సైజు కాబట్టి కారం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక 4 వేసాను. దీన్ని ఇప్పుడు జస్ట్ ఒక 2 టైమ్స్ ఇలా బ్లెండ్ చేస్తే సరిపోతుందండి. ఎందుకంటే మెత్తగా పేస్ట్ లాగా అక్కర్లేదు, చిన్న చిన్న ముక్కల్లాగా అయినా సరిపోతుంది. అది మిక్సీ పట్టేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దానిలోకి ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. నాకు కొంచెం మినపప్పు చాలా నచ్చుతుంది కాబట్టి కొంచెం ఎక్కువగా వేసాను. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, ఒక 3-4 కాయలు వేసేసుకోండి. తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోండి. చక్కగా లైట్గా వేగిన తర్వాత దానిలోకి కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి ఉంది కదండి, అది దానిలో వేసేసుకుని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోకర్లేదు. నేనైతే ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ అట్లా వేసాను అనమాట. చిన్న స్పూన్ తోటి అంత అవుతుందన్నమాట. ఒక చిన్న గిన్నెతోటి అయితే వేసాను, చూసారు కదా. తర్వాత ఇది చక్కగా అంటుకోకుండా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అల్లం అంతా కూడా మనకి అల్లం పచ్చిమిర్చి పచ్చివాసన పోయేదాకా మనం వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూనే వేయించుకోవాలండి. ఎందుకంటే మన ఆయిల్ కొంచెం తక్కువగా వేసాం కాబట్టి అంటుకుంటూ ఉంటుంది. ఆయిల్ ఎక్కువగా వేసుకోని అవసరం లేదండి, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ మనం తినడం అవసరం లేదు కాబట్టి కొంచెం వేసుకుని దానిలోనే మనం కలుపుకుంటూ సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఎక్కువ అంటుకోకుండా ఉంటుంది. కొత్తగా చూసేవాళ్ళు కానీ అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కానీ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ని మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా కానీ ఇలా షేర్ చేయండి. షేర్ చేస్తే ఇది పెరుగు తినని వాళ్ళకి కానీ పెరుగు పడని వాళ్ళు కూడా తిన్నారంటే అసలు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. అందుకని మీరు తప్పకుండా షేర్ చేయండి.
ఇది క్వాంటిటీ కూడా మనం చూసుకుని కలుపుకోవాలండి. ఇదంతా మనం అలా మొత్తం బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ కంటైనర్లో పెట్టుకుని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇలా ఉంది. ఇది ఒక గాజు దానిలో పెట్టుకొని టైట్గా మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. దీన్ని ఏం చేయాలంటే ఇలా పెరుగు తీసుకోండి. నేనైతే ఒక 2 గరిటెలతోటి, ఆ చిన్న గరిటెతో 2 గరిటెలు అయితే తీసుకున్నాను పెరుగు. మీకు తినే క్వాంటిటీని బట్టి మీరు పెరుగు తీసుకోండి. నేను ఎక్కువగా తినను కాబట్టి ఒక 2 గరిటెలు అయితే తీసుకున్నాను. దానిలోకి చూడండి, ఇంతైతే పెరుగులోకి ఇప్పుడు నేను చూపించినంత క్వాంటిటీలో అల్లం అనేది వేసుకోవాలి. అలా వేసుకుని బాగా కలిపేసుకుని టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. నేను ఆల్రెడీ సాల్ట్ దానిలో వేసాను కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒక చిటికెడు నేను తీసుకున్న పెరుగు అయితే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. చాలా కమ్మగా ఉంటుందండి తినడానికి. అదే పెరుగు అని కూడా తెలియదు. పెరుగులో మంచి బ్యాక్టీరియా ఉంటుంది, మన డైజెషన్కి చాలా మంచిది. కడుపులో కూడా తింటే చల్లగా హాయిగా ఉంటుందండి. ఇలా పెరుగు తింటే గ్యాస్ ఫామ్ అయ్యేవాళ్ళు, జలుబు చేసేవాళ్ళు, ఇట్లా ఫ్లమ్ వచ్చేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఇలా అల్లం కలుపుకుని తిన్నారంటే అసలు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. అలాగే పెరుగు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా టేస్ట్ తెలీదు. ఇలా వేసేసి అన్నంలో వేసి పెట్టేశారంటే చిన్నపిల్లలు అప్పటి నుంచి అలవాటు అయిపోతుంది, తింటారు. తర్వాత నిదానంగా వాళ్ళే అలవాటు అవుతుందన్నమాట. అసలు వదిలేయకుండా ఇలా చేసి చూడండి తప్పకుండా. Thanks for watching.